కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరు కనక మహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంకులో భారీ మోసం. కుదువ పెట్టిన బంగారం మాయం చేసి నకిలీ బంగారం పెట్టారని ఆరోపిస్తున్న బాధితురాలు. స్థానిక మచిలీపట్నంలోని కనక మహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్లో రాజుపేటకు చెందిన గుడిసేవ సునీత అనే మహిళ గత సంవత్సరం 59 గ్రాములు విలువ చేసే 4 బంగారపు గాజులు తాకట్టు పెట్టి 2,40,000 రూపాయలు అప్పుగా తీసుకుంది. బ్యాంకు అధికారులు సదరు మహిళ ఇంటికి వచ్చి గత సంవత్సరం మీరు పెట్టిన బంగారం నకిలీ బంగారం అని తేలింది. కావున వెంటనే విడిపించుకెళ్లమని ఒత్తిడి చేయగా నేను పెట్టినప్పుడు స్వచ్ఛమైన బంగారం కాస్త ఇప్పుడు నకిలీ బంగారం ఎలా అయ్యింది అని ప్రశ్నించింది. ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసు వారు కూడా తన ఫిర్యాదు తీసుకోలేదని వాపోయింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కనక మహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంకు అధికారులు తనను మోసం చేశారు, తనకు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేసింది. తను కుదువ పెట్టిన బంగారం తనకు ఇప్పించాలని కన్నీరు మున్నీరు అయ్యింది.
మాది ఇక్కడే రాజుపేట, మచిలీపట్నం. ఈ బ్యాంక్లో 2 సంవత్సరాల నుంచి, కనక మహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్లో 2 సంవత్సరాల నుంచి నాకు అకౌంట్ ఉంది.
ఏ బ్యాంక్?
నేను వస్తువులు పెడుతున్నా, తీస్తున్నా. అయితే పెట్టిన కొన్ని వస్తువుల్లో బంగారు గాజులు కొన్ని ఉన్నాయి, నల్లపూసలు అన్నీ విడివిడిగా 5 కూటులుగా పెట్టుకున్నాను. గాజులు మాత్రం ఫ్రాడు అని చెప్పి వీళ్ళు గత నన్ను ఇప్పుడు ఆ డబ్బులు కట్టి నువ్వు తీసుకెళ్ళమ్మా, అవి బంగారు గాజులు నకిలీ అని చెప్తున్నారండి.
ఎప్పుడు పెట్టమ్మా?
కిందటి సంవత్సరం పెట్టినాను సార్ నేను.
ఇప్పుడు ఎప్పుడు చెప్పారు నీకు?
నాకు మొన్న ఫస్ట్లో చెప్పారు, ఇప్పుడు ఫిబ్రవరిలో చెప్పారు, 2025 చెప్పారు. నేను పెట్టింది 2024 5వ నెల.
అప్పుడేమన్నారు? అప్పుడు ఇచ్చారు?
ఇచ్చారండి, గీసారు, తీసుకున్న 2,40,000 ఇచ్చారండి.
ఎంత ఇచ్చారు?
మిగతా ఇంకో 4 కూట్లుగా పెట్టా, అంటే వేరువేరుగా వాటికి తీసుకున్నాను, అన్నిటికీ వడ్డీలు కట్టుకుంటూ వస్తున్నా. ఇప్పుడు బంగారు గాజులు ఒక్కటే అవి దొంగ బంగారం అమ్మ, మాకు ఇన్స్పెక్షన్ జరిగింది, నువ్వు వెంటనే డబ్బులు కట్టి తీసుకెళ్ళిపోమని నాకు ఫిబ్రవరి నెలలో చెప్పారండి.
ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు?
అదేనండి, నువ్వు పెట్టింది దొంగ బంగారం, తీసుకుని వెళ్ళిపోవాలి అర్జెంటుగా అని అన్నారండి. అంటే నేను అన్నాను, ఇప్పటికిప్పుడు తీసుకెళ్ళిపోమంటే మరి అది నేను పెట్టింది అసలు బంగారం, తప్పు బంగారం అని చెప్పి తీసుకెళ్ళిపోమంటే నా దగ్గర ఎక్కడి నుంచి వస్తాయండి?
తప్పు బంగారం ఎలా చెప్తున్నారు వాళ్ళు?
ఏంటి ఇన్ఫెక్షన్ పైనుంచి ఎవరు ఆఫీసర్లు వచ్చారమ్మా, మేము కోసాము, ముక్కలు చేసాము.
కోసారా?
వాళ్ళు నాకు చెప్పిన మాట, మేము కోసాము, దాంట్లో ఇనప అయ్యో రాడ్లు ఉన్నాయని నాకు వాళ్ళు చెప్పిన మాట.
మీ బంగారం మీకు తెలియకుండా కోసారా? మీ సమక్షంలో కోసారా?
నాకు తెలియదండి, నన్ను పిలిపించారు. ఏమని, నువ్వు పెట్టింది దొంగ బంగారం అని నన్ను పిలిపించి చెప్పారు.
మేమనేది ఇన్స్పెక్షన్కి నిన్ను పిలిచారా లేదా?
నాకు అసలు ఏమీ తెలియదు. నన్ను పిలిచింది వీళ్ళు మాత్రమే, బ్యాంకు వాళ్ళే పిలిచి చెప్పారు. ఏమని, ఇన్స్పెక్షన్కి వచ్చారు, అది దొంగ బంగారం అని తెలిసిందమ్మా, బయటికి వెళ్తే నీ మీద కేసు అవుద్ది, నువ్వు విడిపించుకుని వెళ్ళిపో.
మరి పోలీస్ కేసు పెట్టా మరి?
వెళ్ళానండి.
ఏమన్నారు?
వాళ్ళు నా మీదే కేసు పెడతామంటున్నారు పోలీసు వాళ్ళు.
ఎవరు? ఎందుకు?
దొంగ నోట్ల కేసు ఒకటి జరుగుతుంది మేము వెళ్ళిన టైంలో, ఆ కేసులో నువ్వు ఉన్నావని నీ మీద కేసు పెడతామన్నారు.
ఆ, ఆ,
నేను అన్నాను, అండి నా ఈ ఒక్కటిగా పెట్టలా, ఈ ఒక్కటే పెడితే దొంగదే అని మీరు చెప్పచ్చు, నేను ఇంకా బోల్డ్ వస్తువులు ఉన్నాయి నాయి, గత 2 సంవత్సరాలుగా నాకు అకౌంట్ ఉంది, మరి నాది ఇలా తప్పు ఎలా అవుద్దంటే వాళ్ళు ఆ మాట అన్నారండి.
ఉమ్, ఉమ్. అమ్మ ఒక నిమిషం, మీరు పెట్టిన బంగారం దొంగ నోట్ల కేసు ఏంటి? దానికి ఇది సంబంధం ఏంటి అసలు?
అక్కడికి వెళ్తే ఈ మాట అన్నారు అక్కడ స్టేషన్లోనే, ఇక్కడ ఇనుకుదురు పోలీస్ స్టేషన్లోనండి.
ఎవరు ఆయన అన్నది? ఎవరు? ఏ స్టేషను? ఎవరి పేరేంటి? ఎవరన్నారు? ఎస్ఐ గారా, సిఐ గారా?
వాళ్ళు మనకు తెలియదు కదా సార్, మేము వెళ్ళాం, కాగితం రాసాము, అక్కడ ఉన్న వాళ్ళకి ఇచ్చాము, వాళ్ళు చెప్పారు.
ఉమ్, ఉమ్. తీసుకున్నారు మీ కంప్లైంట్?
ఆహా లేదు సార్, తీసుకోలేదు సార్, తీసుకోలేదు.
మీ కంప్లైంట్ తీసుకున్నారా? మీ కంప్లైంట్ జెరాక్స్ కాపీ ఉంది దగ్గర?
నా దగ్గర అన్నీ ఉన్నాయి సార్. అక్కడ అయిపోయింది, మళ్ళీ వచ్చాము, ఎవరెవరి దగ్గరికో వెళ్ళాం, రాజకీయ నాయకుల దగ్గరికి, అందరి దగ్గరికి.
ఉమ్,
ఎవరి దగ్గరికి వెళ్ళినా నువ్వు మోసపోయావమ్మా అని అంటున్నారు సార్. నేను పెట్టింది అసలు అయితే నేను ఎలా మోసపోతా, నాకు న్యాయం కావాలంతే.
ఉమ్, మిగతా బంగారం ఏమన్నా?
అసలు నాకు ఇంకోటి అయిపోయింది సార్. అయిపోయిన తర్వాత నేను వీళ్ళ దగ్గరికి వచ్చి ఒకసారి నాకు చూపించండి, పెట్టింది తీసి చూపించండి అని అడిగాను సార్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను చిన్న చిన్నగా ఏదో చేయించుకున్నాయి, చూపించండి సార్ అని అడిగితే అలా తీయడానికి కుదరదమ్మా, మీరు డబ్బులు కట్టి తీసుకెళ్ళిపోండి అని అన్నారు.
ఉమ్,
కానీ కళ్ళకు చూపించలేదు సార్. సరే అది అయిపోయింది. మిగతా చిన్న చిన్నవి ఉన్నాయి కదా సార్, ఇది పెద్ద అమౌంట్, చిన్న చిన్నవి పెట్టి ఇచ్చేయమని కూడా అడిగాను సార్.
ఉమ్.
ఇది విడిపించుకుంది అయ్యమని అంటున్నారు సార్. ఈ విడిపించుకునేదాకా అయ్యమంటున్నారు. మరి ఏం జరుగుతుంది ఏంటనేది కావాలి. నాకు భర్త చనిపోయి 10 సంవత్సరాలు, నేను నా పిల్లల కోసం అక్కడప్పుడు అప్పుడప్పుడు చేయించుకున్నాయి కానీ, నా భర్త ఉన్నప్పుడు చేయించినాయి కానీ అన్నీ ఇక్కడే పెట్టుకుని ఉన్నా. నాకు మాత్రం కావాలి సార్, న్యాయం కావాలంతే.
అలాగే కుదువ పెట్టిన బంగారంపై స్పందించిన Bandaru Kanaka Mahalakshmi cooperative bank manager Sammeta Nageswararao. Machilipatnam Kanaka Mahalakshmi cooperative bank manager Sammeta నాగేశ్వరరావుని వివరణ కోరగా ఆయన స్పందించి గుడిసేవ సునీత అనే మహిళ గత సంవత్సరం 59 గ్రాములు విలువ చేసే 4 బంగారపు గాజులు గురించి మీడియాకు వివరణ ఇచ్చారు.
అని చెక్ చేసి పెట్టినోడే కూడా కరెక్టే. అది వికృతంగా జరిగిందని కూడా ఆడు రాసిచ్చాడు కదా, ఆడు అప్రైజరే.
ఎవరు రాసిచ్చారు? అతను ఏదైనా రాసివ్వచ్చు కదా, దాని గురించి నేను అడగ.
ఎట్టా రాసిస్తాడు? మాకేం బ్యాంకులో మాకేం సంబంధం చెప్పండి. అలా కాదు సార్, మీరు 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 అలా కాదు మనం, ఎందుకంటే అయ్యో వికృతంగా మాటలు మాట్లాడుకోకూడదు కదా.
ఇదేంటండి? కాదండి, నేను అడిగింది సార్, నేను అడిగింది అర్థం చేసుకోండి.
బ్యాంక్ అంటే బ్యాంకు చెప్పండి.
అతను బంగారం తీసుకొచ్చినప్పుడు, కస్టమర్ బంగారం తీసుకొచ్చినప్పుడు మీరు గీసుకుని చూసుకుని, మీరు మీన్స్ మీ బ్యాంక్ అప్రైజర్ అంటే మీరు అపాయింట్ చేసుకున్న వ్యక్తేగా.
మేము గీసుకోము, అప్రైజర్ గీస్తాడు. అప్రైజర్.
మీరు అపాయింట్ చేసుకున్న వ్యక్తి అంటే అర్థం ఏంటి?
అవును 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 అవును.
మీ వ్యక్తేగా, అంతే కదా. అతని సమక్ష అతను చెక్ చేసి ఇచ్చాడు మీకు.
బాబు ఎందుకు
మీరు చూసాక డబ్బులు ఇచ్చింది.
ఎవరు ఎవరు
మీ అప్రైజర్ చూసుకుని ఇది బంగారం మంచిదే అని చెక్ చేసాక మీకు ఇచ్చింది.
అని ఇచ్చినాక పాలసీ పెట్టి పెట్టారు, డబ్బులు ఇచ్చేసాం.
మీరు డబ్బులు ఇచ్చారు కదా, మీరు డబ్బులు ఇచ్చారు. ఎప్పుడు తెలిసింది?
ఆడిటర్లో వచ్చినాక తెలిసింది.
అదే పెట్టిన కానీ ఎన్నాళ్ళకి తెలిసింది? సంవత్సరానికి.
జనవరిలో, సంవత్సరం కాదు, తర్వాత ఎప్పుడో జరిగింది అది.
అవునండి.
అయినాక అది తీసిన తర్వాత ఏంటయ్యా అంటే తర్వాత అమ్మాయి దగ్గరికి వెళ్తే అమ్మాయి కూడా అమ్మ ఇది ఏంటి ఇది పరిస్థితి అంటే, అట్లా కాదండి ఈ నగలు నాతో ఫలానా వాడు పెట్టించాడు, ఎవరు అప్రైజరే పెట్టించాడు అని అమ్మాయి కూడా యాక్సెప్టెడ్.
సరే, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇది సార్, ఒక్క నిమిషం సార్. ఎప్పుడు లెటర్ రాయించుకున్నారు అమ్మాయి చేత?
అప్పుడే ఎవరు అమ్మాయితో లెటర్ ఏంటి చాలా ఇదిగా మాట్లాడింది.
అమ్మాయి చేత లెటర్ రాయించారా?
ఆయన పిలుచుకొచ్చి ఆయన మీద కేసు కూడా పెట్టి పోలీసుల దగ్గరికి తీసుకెళ్ళాను.
మాట్లాడటం కాదండి, నేను అడిగే సార్, నేను అడిగేది ఒకసారి అర్థం చేసుకోండి. అమ్మాయి పెట్టింది, మీకు ఎప్పుడు తెలిసింది? సంవత్సరం తర్వాత తెలిసింది.
సంవత్సరం కాదండి, సంవత్సరం కాదు, నెలలు కూడా కాదే, అది ఎప్పుడో చూడండి
ఇన్స్పెక్షన్ పోనీ 9 నెలల 10 నెలల నెలలో తెలిసిందా
ఒకసారి డేట్ చూద్దాం సార్.
లోన్ నెంబర్
అని మీకు తెలియదు. నేను చెప్తాను, జనవరిలో తెలిసింది మీకు, అంతే కదా.
జనవరిలో, జనవరి 21ని
ఆమె పెట్టింది లాస్ట్ ఇయర్ జనవరిలో పెట్టింది. మొన్న జనవరిలో తెలిసింది, అంటే సంవత్సరం తెలిసింది మీకు.
లాస్ట్ ఇయర్ జనవరి పెట్టింది అమ్మాయి.
అవును.
మేలో.
అది అదే ఆవిడ మే అంట, మే అంటే అలా కాదు సార్, మేలోనే ఆడు తీసుకొచ్చి ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి నాకు 4 లక్షల లోన్లు అయిపోయినాయి, నా పేరు లోన్ రాదు అమ్మ, ఈ నగలు పట్టుకెళ్ళి నువ్వు లోన్లకు పెట్టుకో అని చెప్పి వాడే అప్రైజర్ కదా లోన్ ఇచ్చేసాడు.
అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని నెలలు అయిందండి? అప్పటి నుంచి ఇప్పుడు 4 నెలలు అయింది. కాదు సార్,
అప్రైజర్ మీ వాడేనా కదా?
మావాడంటే బ్యాంకు అప్రైజర్, బ్యాంక్ అప్రైజరు.
బ్యాంక్ అప్రైజర్ మీ బ్యాంక్ కదా.
మావాడంటే మీరు అనేది అలా కాదు, మావాడంటే అక్కడ పరిస్థితి మీరు అనేది వేరు, అలా కాదు. మావాడంటే is a అప్రైజర్.
అంటే మీరు చెప్పేది ఏంటి? అప్రైజర్ ఆ అమ్మాయి మనిషా? అప్రైజర్ అమ్మాయి మనిషా లేకపోతే మీ మనిషా?
అమ్మాయి మనిషి, అమ్మాయి మనిషి ఆడ మనిషి ఇద్దరు కొల్లుడే ఇచ్చిందే కదా.
ఎలా అవుతారండి?
మరి ఆడే ఇచ్చి ఆ అమ్మాయికి నగలు పెట్టమంటే ఎవరో కొల్లుడు అవుతారు చెప్పండి మీరు. ఆహా, ఆ అమ్మాయి ఈ నగలు పట్టుకెళ్ళి అమ్మ నా పేరుతో నువ్వు వచ్చి నీ పేరుతో తీసుకో, నా పేరుతో లోన్ రాదు, మీరే పెట్టి దానిలో తీసుకోండి అని చెప్పడం. మరి ఆ అమ్మాయి చెప్తేనే ఆ అమ్మాయి కూడా యాక్సెప్టెడ్గా మా దగ్గరికి వచ్చి యాక్సెప్ట్ అయింది.
సరే, చేశారనుకోండి, మీరు పోలీస్ కేసు పెట్టారా?
అయ్యి ఆయన కూడా తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టింది.
సరే సార్, కస్టమర్ ఒక్క నిమిషం, కస్టమర్ను అప్రైజర్ కలిసి మిమ్మల్ని మోసం చేశారనుకోండి, మీరు కేసు పెట్టారా?
నిలబెడితే ఆడు కట్టేస్తానమ్మా అదే అమ్మా ఇదే అమ్మా అన్నాడు.
మీరు కేసు పెట్టారా?
మోసం అంటే అలా కాదు సార్, మోసం అంటే ఇక్కడ అమ్మ ఆ అమ్మాయి ఏమో జాబ్ చేసుకుంటుంది.
ఎందుకని పెట్టలా?
మా ఉద్దేశం అలా కాదు సార్, మా ఉద్దేశం అది కాదండి.
ఆ అమ్మాయి చేస్తే మీకు ఎందుకండి?
ఒక పక్కనేమో ఆడి బ్రతుకు వీళ్ళ పిల్లలు జల్లలు ఉంటారు, ఇలాంటి ఆలోచనలతో మేము గబుక్కుని కేసుకెళ్ళాం.
అంత సింపతి ఉన్న మేము డబ్బులు ఇప్పుడు ఎలా కట్టిద్ది?
ఎవరండి ఆ అమ్మాయిని కట్టమని చెప్పాము, ఆడితో కట్టిస్తానని చెప్పింది. ఆ వాళ్ళ ఒక 15,000 పంపించింది.
అంటే అతనితో కట్టేస్తారు, అప్పటిదాకా ఈ అమ్మాయి ఆగాలి అంతే. అంటే ఏంటి, వీళ్ళందరూ తెలుసు.
ఆ అమ్మాయి మాకు తెలియదు, ఆ వాళ్ళు చెప్తేనే బయటకు వచ్చింది.
మరి తెలియకపోతే మీరు మోసపోయినప్పుడు మీరు కేసు ఎంత పెట్టలేదు? ఇప్పుడు 4 నెలలు అయితే కేసు ఎంత పెట్టలేదు మీరు?
అలా కాదు సార్, కేసు పెట్టడం వల్ల దాన్ని వాళ్ళ ఇబ్బందులు పడతారు తప్పితే ఏంటనే ఉద్దేశంతో మాకు తెలీదు.
అంటే బ్యాంక్లో ఏం జరుగుతుందో మీకు అంతా తెలుసు.
ఎట తెలుసుద్ది?
మీకు తెలియకపోతే అలా తెలియదు.
తెలిస్తే మేము ఎందుకు తెలిస్తే అసలు ఎట్లా లోన్ ఇస్తాం? మీరు అలా కాదు, మీరు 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 అలా కాదు, మీరు కొంచెం ఏమనుకోకుండా మీరు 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 అడిగే వరకు లోకు అన్నట్టుగా మీరు అడగొద్దు దయచేసి.
మీరు ఏమండి, మీరు మోసపోయినప్పుడు మీరు పోలీసులు ఎందుకు ఆశ్రయించలేదు?
ఇందులో న్యాయాన్యాయాలను బట్టి మీరు అడగండి, తప్పులేదు. మేము ఆ ధర్మంగానే చెప్తాం కానీ అధర్మంగా చెప్పాల్సిన పని మాకెందుకు? ఇప్పుడు నేనే ఉన్న సీనియర్ సిటిజన్ని, ఇప్పుడు మా స్టాఫ్ దగ్గర ఉన్నా ఎవరున్నా నేను చెప్పేది ధర్మాన్ని చెప్పాలి కానీ అధర్మంగా చెప్తే తప్పు కదా.
సరే, మీకు తెలియకుండా జరిగింది అంటారు.
మరి తెలియకుండానంటే అండి, ఇప్పుడు మా స్టాఫ్ ఎవరో ఒకళ్ళు ఉంటారు, చేస్తారు. చేసినప్పుడు అక్కడ నేనే ఉన్నాను కదా. చేసినప్పుడు అది ఎవరైనా కానీ అప్రైజరే కదా చేసింది. చేసినప్పుడు ఏంటి ఇది అని అడిగితే నేను ఇదిగోనండి లెటర్ రాసి ఇచ్చాడని చూపించాను సార్ మీకు. సార్ మీరు చూడలేదేమో, చూసారా? ఇదిగో ఆ లెటర్ కూడా రాసిచ్చి నేను ఇట్లా పొరపాటు చేశానని, ఆ ఉన్న కేసులో నేను చేసిన ఇది అని చెప్పేసి
ఫోటో తీయండి.
పొరపాటు చేశానని
అదేనండి అని రాసి.